Welcome to Star9 News.
Sankranti పండుగను పురస్కరించుకుని సంక్రాంతి సాంస్కృతి సాంప్రదాయ కోడి పందాలను పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు స్వగృహం దుద్దుకూరులో ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలరాజు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో పండుగను జరుపుకోవాలని సూచించారు.
ఈ సంక్రాంతి అంటే మరి తెలుగు ప్రజలకి ఒక పెద్ద పండుగ. ఈ సంస్కృతి సంప్రదాయాలకి మరి నిలుటొద్దు అద్దం పట్టే ఈ సంక్రాంతి పండుగని మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ సంక్రాంతి అంటే సంస్కృతికి సాంప్రదాయానికి నిదర్శనం. అందులో భాగంగానే మరి ఏజెన్సీలో మరి గిరిజనులు కూడా మరి సాంప్రదాయమైన క్రీడలు మరి కోడి పందాల్లో కూడా మరి పాల్గొంటారు. ఈ కోడి పందాలు అనేది మరి పూర్వం నుంచి కూడా మరి కోడి పందాలు గిరిజనులు ఒక సాంప్రదాయబద్ధంగా మరి చేసుకుంటుంటారు. మరి ఇప్పుడు కూడా ఇటు పందెల్లో ఎటువంటి బెట్టింగ్ లేకుండా డబ్బులు లేకుండానే మరి ఈ పందెలు కోడి పందెలు వేస్తుంటారు. మరి ఈ సంక్రాంతి చూస్తే మరి బోసిపోయినట్టుంది. ప్రజలు కూడా మరి సంతోషంగా కనపడతలేదు. ఎందుకంటే ఈ 6 నెలల్లో కూడా పేదలకి ఒక్క పథకం కూడా మరి అమలు చేయలేదు. సూపర్ 6 అని చెప్పి ప్రజల్ని పూర్తిగా మోసం చేశారు. దానివల్ల ప్రజల్లో కూడా మరి సంతోషం లేదు, ఏం లేదు. పండుగ వాతావరణం కూడా కనపడతలేదు. మరి అయినా కానీ ప్రజలందరూ కూడా మరి ఈ సంక్రాంతిని మరి ఘనంగా జరుపుకోవాలని, ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని.